S four news టీవీకి స్వాగతం. ఈరోజు గుం- గుంటూరు గోరంట్ల చిల్లీస్ రెస్టారెంట్ ఎదురు స్వస్థ రిహాబిలిటేషన్ సెంటర్ ఘనంగా ప్రారంభోత్సవం జరిగింది.
స్వస్థ క్లినిక్లో ఉన్నాము. ఇక్కడ మనకి యోగా, జుంబా, ఫిజియోథెరపీ, అదేవిధంగా డెంటల్ సర్వీసెస్ని అందిస్తూ ఉన్నారు. చాలా చాలా సంతోషం. మరి దీన్ని ముగ్గురు పార్ట్నర్షిప్లో దీన్ని ఎగ్జిక్యూట్ చేస్తూ ఉన్నారు. సాయి, ప్రదీప్ అండ్ చైతన్య గారులకి ఈ సందర్భంగా ప్రత్యేకమైన శుభాకాంక్షలు చెప్తూ ఉన్నాను. మేజర్గా మనకి వీరు ఫోకస్ చేసేది ఏంటి అంటే, ఇటు వెయిట్ లాస్ అయిపోయిన తర్వాత అందరూ మళ్ళీ దాన్ని నెగ్లెక్ట్ చేసే పరిస్థితి ఉంటుంది. ఆ నెగ్లిజెన్సీ వల్ల ఏమవుతుందంటే వెయిట్ రిడక్షన్ అయింది, మళ్ళీ దాన్ని డబల్ గెయిన్ అయ్యే పరిస్థితి ఉంటుంది. స్ట్రెస్ కానివ్వండి, స్ట్రెయిన్ స్ట్రెయిన్ కానివ్వండి, లేదా సర్వీసెస్ని ఇవ్వాలి అన్నది వాళ్ళ ప్రధాన మోటోగా పెట్టుకుంటూ మరి ఈరోజు ప్రధాన పాత్ర పోషిస్తూ ఉన్నాయి.
వాటి మీద ఫోకస్ చేసి ప్రధానంగా ఈ యొక్క నెగ్లిజెన్సీ కానివ్వండి, ఇవన్నీ కూడా లైఫ్ స్టైల్ మారడంలో చాలా చాలా.
దాని ప్రభావం ఇటు వెయిట్ మీద, అదేవిధంగా బ్లడ్ షుగర్ అని లైఫ్ స్టైల్ డిజార్డర్స్ వచ్చే పరిస్థితి కనపడతా ఉంది. మరి వాటి కోసం ప్రధానంగా ఫోకస్ చేస్తూ ఇటు రెగ్యులర్గా ఎక్సర్సైజెస్ ఇంక్లూడ్ చేయాలి. అదేవిధంగా ఆ తర్వాత వచ్చే ఇబ్బందులు ఏదైనా ఉంటే స్పాండిలైటిస్ అని, లేదంటే మిగతావి నర్వ్ కంప్రెషన్స్, కాంట్రాక్షన్స్ అని ఇట్లాంటి రకరకాల ఇష్యూస్ని బేస్ చేసుకొని ఈరోజు ఈ క్లినిక్ని వీళ్ళు పెట్టి ముందుకు తీసుకెళ్ళడం చాలా చాలా సంతోషం. అయితే ఇందులో ఇంకా అట్రాక్టింగ్ పాయింట్ ఏంటి అంటే పిక్ అండ్ డ్రాప్ ఉంది అని అంటున్నారు. చాలా చాలా సంతోషం. జనరల్గా ఇలాంటి వాటికి అక్కడి నుంచి రావాలి అని అంటే అది ఒక డిస్కరేజ్మెంట్గా ఉంటుంది. కానీ వీళ్ళ ప్యాకేజ్లోనే పిక్ అండ్ డ్రాప్ని ఇంక్లూడ్ చేయడం అనేది చాలా మంచి ఎంకరేజింగ్ ఫ్యాక్టర్ అని కూడా చెప్తూ ఈ సందర్భంగా మరి మా స్థానిక గౌరవ ఎమ్మెల్యే గారు ప్రత్తిపాడు ఎమ్మెల్యే రామాంజనేయులు గారు కూడా దీన్ని గ్రేస్ చేయడం చాలా చాలా సంతోషం. నేను కూడా నాకు కూడా ఈ ఆహ్వానం పలికి మనల్ని ఆహ్వానించిన ముగ్గురికి కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు చెప్తూ ధన్యవాదాలు.
తర్వాత మెడికల్ ట్రీట్మెంట్లో జరిగేటటువంటి ఒబేసిటీని కూడా తగ్గించడానికి సైమల్టేనియస్గా ట్రీట్మెంట్ ఇవ్వడం అనేటువంటిది ఈ స్వస్థ యొక్క ఇన్స్టిట్యూషన్ యొక్క ప్రత్యేకతగా మేము గమనించాము. సో ఇన్స్టిట్యూషన్కి సంబంధించి మరి మన సాయి, తర్వాత ప్రదీపు, చైతన్య ఈ ముగ్గురు కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. ఈ ఈ కార్యక్రమాన్ని మేము అభినందిస్తున్నాము, ఆహ్వా ఆహ్వానిస్తున్నాము. ఎందుకంటే మా ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ఇవ్వాలి, ఆయన అనుకున్నటువంటి కాన్సెప్ట్లో హెల్తీ కాన్సెప్ట్ కూడా ఉంది కాబట్టి మరి ఆ హెల్తీ కాన్సెప్ట్లో ఇది ఒక భాగంగా మేము ఈ యాజమాన్యాన్ని అభినందిస్తున్నాము. రెండు వేల నలభై ఏడు విజన్లో నూటికి నూరు శాతం మంది తొంభై సంవత్సరాల పైగా బతకాలి, ఆరోగ్యంగా బతకాలన్నటువంటి ఒక కాన్సెప్ట్తో విజన్ ఉంది కాబట్టి ఆ విజన్లో భాగంగా సోదరులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని అభినందించడానికి కానీ వారిని దీవించడానికి కానీ నా సహచర శాసనసభ్యులు గల్లా మాధవ్ రావడం కూడా సముఖంగా సో ఖచ్చితంగా ఈ ఇన్స్టిట్యూషన్ ప్రజాదరణ పొందుతుంది. ప్రజా ఆరోగ్యాన్ని కాపాడే విషయంలో మిత్రులు తీసుకున్నటువంటి చొరవకు, వారు తీసుకున్నటువంటి ప్రయత్నానికి మా అభినందనలు, మా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. Thank you.
మేము ముగ్గురు కలిసి పసుమర్తి చైతన్య బాబు, డాక్టర్ కట్టా సాయి తేజ, నేను కలిపి ముగ్గురు కలిపి స్వస్థ రిహాబిలిటేషన్ ఎల్ఎల్పి అనే ఒక సర్వీస్ని స్టార్ట్ చేశాము. దానిలో భాగంగా గుంటూరులో మొ మొట్టమొదటి బ్రాంచ్గా ఇక్కడ మన గౌరవనీయులైన శాసనసభ్యులు మినిస్టర్ గారితో ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గుంటూరు పరిసర ప్రాంత ప్రజలకు, గుంటూరు పట్టణ వాసులకు ఒక గొప్ప శుభవార్తలాగా. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి, అంటే ప్రతి పది మందిలో ఎనిమిది మంది దాకా sugar, non communicable disease, sugar, B P, thyroid వల్ల, స్థూలకాయత్వం వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దానికోసం మేము ఒక ఆలోచించి ఒక స్టేట్ స్టేట్ ప్రాజెక్ట్ టైపులో అన్ని ఫ్రాంచైజీలు, ఎల్ఎల్పి టైపులో అన్ని ఫ్రాంచైజీలు ఇచ్చుకుంటూ మొట్టమొదటి బ్రాంచ్గా గుంటూరులో స్టార్ట్ చేసాం. మేము ఇక్కడ ఇస్తున్న సర్వీసులు ఏంటంటే physiotherapy, yoga, Zumba, dental and doctor consultancy. ఇప్పుడు ఈ రోజుల్లో షుగరు, బీపీల వల్ల బాధపడుతున్నారు కాబట్టి కొంతమంది సీనియర్ సిటిజన్స్ వాళ్ళు ఎవరన్నా రాకపోయినా మా కాడ ఉన్న స్పెషాలిటీ ఏంటంటే పికప్పింగ్, డ్రాపింగ్. ఎవరన్నా జస్ట్ మా కంపెనీ నెంబర్ కాల్ చేస్తే చాలు, మా వెహికల్ వెళ్ళేసి వాళ్ళని పిక్ చేసుకొని వచ్చి ట్రీట్మెంట్ ఇచ్చి సర్వీసు గుంటూరులో అందరూ మెచ్చే విధంగా సర్వీస్ ఇస్తాము. ఇచ్చిన తర్వాత మళ్ళీ వెంటనే వాళ్ళ వాళ్ళంతా సేఫ్టీగా చూసుకొని మళ్ళీ ఇంటికి డ్రాప్ చేసి వస్తామన్నమాట. పికప్పింగ్, డ్రాపింగ్ మా స్పెషాలిటీ. ప్రతి ఒక్క సర్వీస్ని గుంటూరు పట్టణ ప్రజల ప్రాంతాలు వాసులు వినియోగించుకోవాలని కోరుకుంటూ దీన్ని మేము స్టార్ట్ చేసాం.
దీనికి ఏజ్ లిమిట్ ఉందండి?
ధన్యవాదాలు. ఏజ్ లిమిట్ ఏం లేదు సార్.
ఆ!
ఏ ఏ ఏజ్ వాళ్ళైనా, ఇప్పుడు స్టూడెంట్స్ అయితే ఒబేసిటీ నుంచి రిలీఫ్ అవడానికి Zumba Zumba trainer, certified trainer yoga ఇప్పుడు త్వరలో స్టార్ట్ చేస్తాం సార్. దీనికి కార్డ్స్ ఉంటాయి.
ఆ! ఆ!
ఒక ఒక సర్వీస్ కోసం వచ్చి ఆరు సర్వీసులు కలిపి, అంటే మేము ఇచ్చిన సర్వీసులు కలిపి దాన్ని ప్యాకేజీ లాగా ఉంటుంది అనమాట. అది silver card, gold card, platinum card ఈ టైప్లో, అది కార్పొరేట్ టైప్లో. మిగతాది సాధారణ ప్రజలకు సంబంధించి కొన్ని ఫ్రీ సర్వీసులు, అన్ని గవర్నమెంట్ సర్వీసులు, ఊర్లలో జనరల్ అవేర్నెస్ క్యాంపులు కూడా మేము కండక్ట్ చేస్తున్నాం త్వరలో. ఇవన్నీ చేస్తాం సార్.
అడ్రస్సు హైలైట్ చేసి చెప్పండి. ఒకటి రెండు సార్లు అడ్రస్.
ఇక్కడ ఇక్కడ గుంటూరు అన్న అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్లో గల చిల్లీస్ డాబా ఎదురుగా వుడ్ల్యాండ్ హోటల్ పక్కన ఇక్కడ అన్నపూర్ణ నగర్లో మేము స్వస్థ రిహాబిలిటేషన్ అండ్ క్లినికల్ సర్వీసెస్ ఎల్ఎల్పిలో ఆ సాధారణ ప్రజలకు అనువైన ప్యాకేజెస్ కూడా అవసరమైతే కొన్ని కొన్ని చాలా డిస్కౌంట్లో ప్రతి నెల డిస్కౌంట్ షెడ్యూల్ మీకు అప్డేట్ చేస్తూనే ఉంటాం. ప్రతి ఒక్కరు సాధారణం నుంచి కార్పొరేట్ స్థాయి వరకు అందరికీ సద్వినియోగం చేసుకోవాలని మేము ప్యాకేజీలు రూపొందించాం.
ఇప్పుడు ఇన్ని కిలోమీటర్
పికప్పింగ్, డ్రాపింగ్ సౌకర్యం కలదు.
నమస్కారం అండి. నేను doctor Katta Saiteja, one of the partner of Swastha Rehabilitation and Clinical Services అండి. ఇది మన గుంటూరు నందు Gorantla Amaravati inner ring road near Chillies dhaba దగ్గర వుడ్ల్యాండ్ హోటల్ పక్కన మనం స్టార్ట్ చేయడం జరిగిందండి. ఈ రిహాబిలిటేషన్ సెంటర్ అనేది మేము ముగ్గురుగా స్టార్ట్ చేశాము. ఆ ముగ్గురు వచ్చేసరికి మేము చైతన్య బాబు పసుపర్తి, డాక్టర్ ఓర్పల్లి ప్రదీప్ కుమార్ గారు, డాక్టర్ కట్టా సాయితేజ నేను, మేము ముగ్గురు. అసలు మా థాట్ ఏంటని అంటే ముందు మనం అతి తక్కువ ఖర్చుతో పేదలకు కూడా మనం వైద్యం అందాలి. ప్రతి చోట ఇప్పుడు కార్పొరేట్ అవన్నీ డెవలప్ అయ్యి చాలా ఖర్చుతో కూడుకున్నది అని అందరూ అనుకుంటున్నారని చెప్పేసి మేమనేది ఒకరు ఉన్నాము గుంటూరులో, మేమనే వాళ్ళం ఒకరు ఉన్నాము, తక్కువ ఖర్చుతో మా దగ్గర ఈ సర్వీసెస్ ఉంటాయనే భాగంతో మేము స్టార్ట్ చేయడం జరిగిందండి. మా ఎండ్ ఇక్కడ ఒక డాక్టర్ కన్సల్టేషన్ కానివ్వండి, జుంబా కానీ, ఫిజియోథెరపీ కానీ, ఫార్మసీ కానీ అన్ని సర్వీసెస్ మేము ప్రొవైడ్ చేస్తున్నాము. మెయిన్గా ఇక్కడ మేము చూస్తుంది ఏంటంటే అందరికీ స్ట్రెస్, యాంగ్జైటీ ఎక్కువ ఉండటం, ఒబిసిటీ అనేది ఎక్కువ అవటం, షుగర్ బీపీ వల్ల ఎక్కువ అవటం వల్ల మేము మెయిన్గా థింక్ చేసింది ఏంటంటే మన ఒబిసిటీని, షుగర్ బీపీని ఎలా కంట్రోల్ చేయాలి, మనలో మానసిక శక్తిని ఎలా పెంచాలి అనే ఉద్దేశంతో మేము యోగా, జుంబా అనేది మెయిన్ టార్గెట్గా పెట్టుకున్నాము. దాంతోపాటు ఫిజియోథెరపీ కూడా మేము ఒక హైలైట్ చేద్దాము. దాంతోపాటు మనకు తక్కువ ఖర్చుతో మన డాక్టర్ కన్సల్టేషన్ పెట్టి తక్కువ ఖర్చుతో మన పేదల దగ్గరికి కానీ, రూరల్ ఏరియాస్ కానీ, చుట్టుపక్కల గుంటూరు సిటీ మొత్తం సర్వీస్ అనేది మేము ప్రొవైడ్ చేద్దాం అనుకున్నాము. ఫస్ట్ మేము ఎంచుకున్నది గుంటూరు మెయిన్ సిటీగా ఎంచుకుని, హెడ్ బ్రాంచ్గా ఎంచుకొని గుంటూరు నుంచి తర్వాత విజయవాడ, ఇంకా ఏలూరు అలా బ్రాంచెస్ అనేది మేము స్ప్రెడ్ చేద్దామని అనుకున్నాము. అలా ఎందుకు స్ప్రెడ్ చేద్దాం ఆలోచన కూడా ఎందుకు వచ్చిందంటే మన సర్వీస్ అనేది ఓన్లీ గుంటూరుతోనే ఆగిపోకూడదు, మన ఈ తక్కువ ఖర్చు అనే వైద్యం అనేది ఒక గుంటూరుతోనే ఆగిపోకూడదు, మన స్టేట్ మొత్తం స్ప్రెడ్ అవ్వాలి, స్టేట్ అందరికీ మనకి ఆ తక్కువ ఖర్చుతో కూడిన వైద్యం అనేది అందరికీ దొరకాలనే ఉద్దేశంతోనే మేము స్టార్ట్ చేసాము. ఈ సర్వీసెస్లో భాగంగా మనం ఇంకొకటి చేస్తుంది ఏంటంటే మన పేషెంట్స్ కొంతమంది ఏంటంటే ఓల్డ్ ఏజ్ ఓల్డ్ పీపుల్స్ ఉంటారు, వాళ్ళు ఇక్కడ దాకా రాలేకపోవచ్చు, రావాలని ఉంటుంది, రాలేకపోవచ్చు. వాళ్ళకి మేము మెయిన్ ఉద్దేశంగా ఏమనుకున్నామంటే మనం సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తే ఆ సర్వీసెస్లో వాళ్ళు వస్తారన్న ఉద్దేశంతో మేము పికప్పింగ్, డ్రాపింగ్ చేసాం. Not only ఇక్కడ గుంటూరు టౌన్ కానీ రూరల్ ఏరియాస్ కానీ ఎక్కడి నుంచైనా సరే మా కంపెనీ నెంబర్కి కాల్ చేసి మాకు మీ సర్వీస్ కావాలి, మేము రాలేమంటే మా వెహికల్ జెడ్ బ్రాంచ్ లాగా అనుకొని ఫస్ట్ బ్రాంచ్ కింద మేము మెయిన్ థింగ్ ఇంకోటి ఏంటంటే ఫస్ట్ బ్రాంచ్ కింద అన్ని డిపార్ట్మెంట్స్ ఇక్కడ పెట్టేసాము. నెక్స్ట్ ఇదే గుంటూరులో మళ్ళీ సపరేట్ సపరేట్ డిపార్ట్మెంట్స్ కింద వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఇది ఒకసారి కాదని మేము చెక్ చేసి వీళ్ళు చేయగ వీళ్ళు చేయగలరా లేదా, మనం ఇచ్చే సర్వీసెస్కి బాగుంటుందా లేదా అనే ఉద్దేశంతో మేము ఒకటికి టెన్ టైమ్స్ చెక్ చేసి ఇచ్చేసాము అనమాట, ట్రై చేసి ఇచ్చాము.
ఇంకొకటి సార్, మేము హైదరాబాద్ నుంచి ఒక హెచ్ఆర్ని కన్సల్ట్ చేసుకొని ఇంటర్వ్యూలో ఫిల్టర్ చేసి నాలుగు విభాగాలు ఫిల్టర్ చేసి అప్పుడు ఎంప్లాయీస్ తీసుకున్నాం సార్.
సుబ్బారావు అండి, చైతన్య వాళ్ళ ఫాదర్ని. నేను బాపట్ల నుంచి వచ్చాను. ఈ సెంటరు ఇక్కడ పెట్టిన.
క్లినిక్ చాలా మంచి పేరు తెచ్చుకోవాలని, తెచ్చుకుంటుందని కూడా నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ముగ్గురు కలిసి చాలా పట్టుదలతో ఇది కార్యక్రమం ప్రారంభించారు. సర్వీస్ మోటివ్ కూడా, ఓన్లీ ఫీజులు అయ్యే కాకుండా సర్వీస్ మోటివ్తో కూడా ఇది ప్రారంభించారు కాబట్టి మరి అన్ని అన్ని రకాల ప్రజలకి, అన్ని రకాల వారికి ఈ సేవలను ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. అందరూ దీన్ని ఉపయోగించుకొని మంచి పేరు తెచ్చుకుంటారని, హాస్పిటల్ కూడా ఇంకా డెవలప్ చేసుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.